సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని తాటిపల్లి, పెద్దలోడి, గార్లపల్లి, మక్తక్యాసారం, చీలపల్లి, కల్లపల్లి, బేలూరు గ్రామంలోని డ్వాక్రా సంఘాల మహిళలకు రాష్ట్ర వైద్యారోగ్య సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ ఆదేశానుసారం ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు, డ్వాక్రా గ్రూప్ కమ్యూనిటీ కోఆర్డినేటర్ శివన్న, గ్రామ విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
గార్లపల్లి, చీలపల్లి, పెద్దలోని, లోనిపొర్రు, తాటిపల్లి గ్రామాలకు గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు ఆదేశానుసారం ఈరోజు గ్రామాలన్నింటిలో ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నాం. నమస్కారం. ఈరోజు మునిపల్లి మండలం తాటిపల్లి క్లస్టర్కి ఇందిరమ్మ చీరల పంపిణీ సందర్భంగా తాటిపల్లి క్లస్టర్లోని కల్లపల్లి బేలూరు, మత్తకేసారం, గార్లపల్లి, చీలపల్లి, పెద్దలోని, లోనిపొర్రు, తాటిపల్లి గ్రామాలకు గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు ఆదేశానుసారం ఈరోజు గ్రామాలన్నింటిలో ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నాం. నమస్కారం. ఈరోజు మునిపల్లి మండలం తాటిపల్లి క్లస్టర్కి ఇందిరమ్మ చీరల పంపిణీ సందర్భంగా తాటిపల్లి క్లస్టర్లోని కల్లపల్లి బేలూరు, మత్తకేసారం, గార్లపల్లి, చీలపల్లి, పెద్దలోని, లోనిపొర్రు, తాటిపల్లి గ్రామాలకు గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు ఆదేశానుసారం ఈరోజు గ్రామాలన్నింటిలో ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నాం.